రాష్ట్రంలో జనవరి నుంచి వ్యర్థం అనేది ఎక్కడా కనిపించకూడదని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు స్వచ్ఛ భారత్ కోసం ఏ జిల్లాలో పైలట్ ప్రాజెక్టు చేపట్టినా అది రాష్ట్రం అంతా వర్తింప చేయాలని సూచించారు రాష్ట్రంలో స్వచ్ఛాంధ్ర ప్రదేశ్ను ను ఉద్యమంగా చేపట్టనున్నట్లు తెలిపారు ఎన్ఆర్ఇజీఎస్ కింద ఘన వ్యర్థాల షెడ్ల నిర్మాణానికి కేంద్రానికి లేఖ రాయాలని నిర్ణయించారు రెండవ రోజు కొనసాగుతున్న కలెక్టర్ల సదస్సులో స్వచ్ఛాంధ్ర అటవీ మున్సిపల్ పంచాయతీరాజ్ శాఖలపై ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహించారు గిరిజన వెనుకబడిన ప్రాంతాల్లో వెదురుతో చేసే ఉత్పత్తుల కోసం ఓ కార్యక్రమాన్ని రూపొందించాలని కోరారు వెదురు ఉత్పత్తులు చేసే వారికి వెదురును సరఫరా చేసేలా చూడాలని కలెక్టర్లకు సూచించారు చేతి వృత్తులు వృత్తులు దెబ్బతినకుండా కాపాడాలన్నారు సీసీ రోడ్ల నిర్మాణం సమయంలో కాలువల కోసం మళ్ళీ తవ్వకుండా పైప్ లైన్లు పెట్టేలా ఎస్ఓపి చేయాలన్నారు ఈ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ది మనం ఒక ఉద్యమంగా చేస్తున్నాం ఇప్పుడే కృష్ణ చెప్పినట్టు నాకు ముప్పై ఏళ్ళ నుంచి అనుభవం ఫస్ట్ టైం నేను సింగపూర్కి వెళ్ళి సింగపూర్లో ఏం చేస్తున్నారో చూసి ఒక నైట్ అంతా స్టడీ చేశాను అక్కడి నుంచి వచ్చి హైదరాబాద్లో నైట్ క్లీనింగ్ స్టార్ట్ చేశాం అది అయిన తర్వాత అవుట్ సోర్సింగ్ స్టాఫ్ను కూడా పెట్టింది అదే ఫస్ట్ టైం అవుట్ సోర్సింగ్ స్టాఫ్ను పెట్టి పర్ఫెక్ట్గా చేశాం ఆ రోజుల్లో హైదరాబాద్ అన్నది ఆఫ్ ది బెస్ట్ క్లీన్ సిటీ ఇన్ ఇండియా అది అయిన తర్వాత మనం క్లీన్ అండ్ గ్రీన్ ప్రోగ్రామ్ పెట్టి రెగ్యులర్గా చేశాం పచ్చదనం పరిశుభ్రం ఈ కార్యక్రమాలన్నీ పెట్టి చేశాం తర్వాత స్వచ్ఛ భారత్ రిపోర్ట్ కూడా నేనే ఇచ్చాను ఆ రోజు ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ అవకాశం నాకు ఇచ్చాడు దానిపైన ఇప్పుడు ఇవన్నీ క్లియర్ అయినాయి ఇక్కడ మీరు చేయాల్సింది స్వచ్ఛత అన్నప్పుడు క్లీనినెస్ ఒకటే కాదు స్లోగా ఇవన్నీ అయిన తర్వాత థింకింగ్ ప్రాసెస్ మారాలి ఇది వైలెన్స్ కానీ లా అండ్ ఆర్డర్ కానీ ఒక మోడల్ సొసైటీ రావాలంటే ఏం చేయాలో దానికి ఆలోచిస్తున్నాం ముందు చెత్త అంతా ఉంటే అవన్నీ మనం చేయలేం కాబట్టి ముందు దీంతో స్టార్ట్ చేశాం బాడీ మైండ్ ఇవన్నీ కూడా కంట్రోల్ చేయడం చాలామందికి హ్యాబిట్ ఒకటి ఉంటుంది ఇంట్లో చెత్త రోడ్డు మీద వేస్తారు దే ఆర్ ఆల్ థింకింగ్ ఇల్లు వాళ్ళది రోడ్డు మాత్రం వేరే వాళ్ళది ఈరోజు ఇండ్లు కొన్ని పాష్ హౌసెస్ ఉంటాయి పాష్ హౌసెస్ పక్కన డస్ట్బిన్స్ ఉంటాయి మొత్తం అక్కడే కుక్కలు ఇవన్నీ పందులు అన్నీ ఇవన్నీ చాలా ఎక్సర్సైజ్ చేసాం ఈ ఆస్పెక్ట్లో పోతూ పోతూ డ్రైన్స్ ఉంటే డ్రైన్స్లో చెత్తంతా వేసేవాళ్ళు డ్రైన్స్ అన్నీ ఎక్కడికక్కడ క్లోజ్ అయిపోయేవి అక్కడి నుంచి వర్షాలు వస్తే ఆ ఫ్లడ్ వాటర్ అంతా నెలబైనా వచ్చేది చాలా ట్రావెల్ చేసాను దీంట్లో కాబట్టి మీరు గుర్తుపెట్టుకోవాలి ఇందులోనే మన డ్రగ్స్ కానీ గంజాయి కానీ ఇలాంటివి కూడా నిరంతరం మనం చేయాల్సిన అవసరం ఉంది ఒకప్పుడు హ్యాపీ సండే కూడా పెట్టాం హ్యాపీ సండే పెడితే సండే వచ్చి వాళ్ళకు తెలిసిన టాలెంట్స్ అన్ని ఎగ్జిబిట్ చేసేవాళ్ళు ముగ్గులేసేవాళ్ళు ఇంట్లో ఏదైనా వస్తువులు తీసుకొచ్చి పెయింట్లు తీసుకొచ్చి పంచేవాళ్ళు వాళ్ళకి ఏ టాలెంట్ ఉంటే ఆ టాలెంట్ అంతా కూడా ఎగ్జిబిట్ చేసి హ్యాపీ సండేలో సాంగ్స్ పాడేవాళ్ళు చాలా బ్యూటిఫుల్గా అంటే మనిషి రాత్రి అంతా మీకు గుర్తుపెట్టుకోవాలి వారంతా పనిచేసిన తర్వాత స్ట్రెస్ భరస్టర్ ఉండాలి ఇప్పుడు లాఫింగ్ సొసైటీలు వచ్చాయి నవ్ షౌటింగ్ సొసైటీలు వస్తున్నాయి ఎక్కువ అరిస్తే ఆటోమేటిక్ రిలాక్స్ అయిపోతా అని ఇలాంటి వేరియస్ యాంగిల్స్ వస్తున్నాయి కమ్యూనిటీ కలవడం కూడా చాలా అవసరం